ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ కానివ్వండి, అలాగే ఇతర రాష్ట్రాల్లో మనం స్టార్ట్ చేయబోయేటువంటి ఈ ప్రధాన కమిటీలకు బాధ్యతలు బాధ్యుల్ని కూడా నియమించేలాగా మంచి నిర్ణయం తీసుకొని ఒక ఈ ఆర్గనైజేషన్ ఈ దేశంలో ఉన్నతమైన ఆర్గనైజేషన్గా తీర్చిదిద్దడానికి కావలసిన ఫౌండేషన్ని ఇవాళ మనం వేయవలసి ఉన్నది. ఓకే, ఎలా మనం ఈ సైన్స్ని జనంలోకి తీసుకెళ్తే బాగుంటుందో చెప్పవలసిందిగా మొదట శివకుమార్. శివకుమార్ ఏంటంటే ఆయన ఎంఫార్మసీ చదివాడు. ఎంఫార్మసీ జనంలో ఈ సైన్స్ పట్ల ఓ మంచి ఒపీనియన్ వచ్చేలాగా చేస్తూ ఉన్నాడు. ఆయన్ని నేను అడిగేది ఏంటంటే ఏ విధంగా ఈ విధానాలని జనంలోకి తీసుకెళ్తే బాగుంటుందో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు ముంజపాటి శివకుమార్, నాది గుంటూరు అండి. వాస్తవంగా చెప్పాలంటే నాది ఫార్మసీ ప్రొఫైల్ అండి. ఎం ఫార్మసీ చదివి ఒకప్పుడు మందులు వాడు నా నినాదం. ఎక్కడ సత్యనారాయణ సార్ని కలిసిన దాకా కూడా సిమ్స్ బుక్ చూస్తే టైం వేస్ట్ అయింది అనుకునే నా ఫ్రెండ్స్ కానీ కొంతమంది డాక్టర్స్ కానీ నాకు ఫోన్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్లో చెప్పేంత ఒక ప్యాషన్గా దాన్ని మలుచుకున్నానండి. సార్ ఎలా చేశారు ఇప్పుడు పదిహేను సంవత్సరాలు. నా నేను ఒక పన్నెండు సంవత్సరాల నుంచి రూరల్ ఏరియాస్లో జనరిక్ మెడిసిన్ పైన అవగాహన సదస్సులు, విస్తృత ప్రచారాలు, ప్లస్ పేదవాళ్ళకి హోమ్ డెలివరీగా అట్లా చేస్తూ చేస్తే ఒకనొక టైంలో కిడ్నీ సమస్య ఉందని కిడ్నీకి మందులు వేసుకున్న కిడ్నీ ఫెయిల్ అవుతుంది. ఆలోచించాం అసలు ఇది కాదు. ఇంట్లో పిల్లగాడికే, నా ఎల్డర్ సన్కి ఒక ప్రాబ్లం వస్తే ఒక పీడియాట్రిషియను నీకే కార్డు ఉందని అడుగుతున్నాడండి. పది సంవత్సరాల ఫ్రెండ్, ముందు తీసుకురా వైద్యం చేద్దాం అంటలేదు, నీకు ఈఏ ఈహెచ్ఎస్ ఉందా, ఈఎస్ ఏ కార్డు ఉందని అడుగుతున్నాడు. ఎంత ఎంత దారుణంగా ఉందండి. అంటే వ్యాపారమే, ఎంత ఫ్రెండ్షిప్ అయినా కానీ ఇట్లా కాదు. అదే కోణంలో మళ్ళీ నేను ఇక్కడ సాధిక ట్రైనింగ్ అయిన తర్వాత చిన్నవాడికి ఎన్ఎస్ వన్ పాజిటివ్ వచ్చిందండి మా చిన్నబాబుకి. నేను ఇంట్లో ధైర్యంగా నేను చేసుకున్నాను వైద్యం. మూడు రోజులు చూసా. మనం వైద్యం చేయాలంటే పబ్లిక్ కాదు, ముందు ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయాలి ఫస్ట్. ఇప్పుడు వైద్యం చేస్తానండి, దానికి ఫస్ట్ ఇంట్లో వాళ్ళే, మా వైఫే భయపడ్డప్పుడు నేను పిల్లోడికి ఎట్ట నీళ్ళు వేస్తా? మూడు రోజులు నన్ను నమ్మలే ఆ అమ్మాయి. జనాలకు చేస్తే మంచిది, వాళ్ళు ఎట్టున్నా పోయినా పర్లా, ఇంట్లో చేయించుకోవడానికి భయం ఉందా అంటే అవగాహన లేకనే ఇదంతా. ఇంత సార్ అన్నారు దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలని, ముందు మన ఇళ్లలో చేసుకోవాలండి ఫస్ట్, అంటే నా అభిప్రాయం. అది ఏదైనా కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఇంకో సమస్య కానీ ఇంకో సమస్య కానీ. మూడు రోజులు నమ్మలేదండి. మూడో రోజు నైట్ పిల్లోడికి గిరిధర్కండి, బుడ్డోడికి వన్ నాట్ త్రీ ఫీవర్.
సబ్జెక్ట్ తెలుసు, అటు హాస్పిటల్ అడ్మిట్ చేయలేకపోతున్నా, భయపడుతున్నారు, ఏడుస్తుంది ఈ అమ్మాయి. నేను వేశానండి, నీడిల్ వేశాను. ఆ ఆ భయంతో చెమటకి ఇరవై నిమిషాలు వాడు జ్వరం తగ్గి, you believe or not, day sixth day మళ్ళీ ఎన్ఎస్ వన్ నెగిటివ్ అండి. అదే కనుక నేను హాస్పిటల్ అడ్మిట్ చేస్తే లక్ష రూపాయలు ఖర్చు. ఖర్చు పక్కన పెట్టండి, రోజు తీస్తారు బ్లడ్ టెస్ట్లు, వాడిని మానసికంగా కృంగతీసి వాడిని నిజంగా రోగించేస్తారు. మనం హ్యాపీగా ఎత్తుకొని తీసుకెళ్ళినా వాడిని రోగించేస్తారు అక్కడ ఆ వారం రోజులు. సో ఇంత మన ఒంట్లో దాగి ఉన్న అంతర్గత శక్తిని వెలికి తీసే ఇంత గొప్ప వైద్యాన్ని గుర్తించలేకపోతున్నారు పబ్లిక్. సార్.